తూచి తూచి మాట్లాడే తూచి సత్యారావు గారిని ప్రాసిక్యూట్ చేయడానికి కోర్టు వారు అనుమతించవలసిందిగా కోరుతున్నాను.
Yes, proceed.
చూడండి తూచి సత్యారావు గారు, హత్య జరిగిన స్థలంలో మీరున్నారా?
ఎస్.
అంటే అతని హత్య చేయలేదు కదూ, నిర్దోషి కదూ?
నో.
అంటే ఇతనే హత్య చేశాడు, శిక్ష వేయమంటారా?
All right.
Order, order. ముఖ్యంగా ఈ ఆఖరి సాక్ష్యాన్ని బట్టి I P C section three not two ప్రకారం జగ్గారావు హత్య చేశాడని కోర్టు నమ్ముతూ జగ్గారావుకు యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది. నిన్ను చంపేస్తాను. ఆ తూచిగారితో సాక్ష్యం చెప్పించి నిన్ను చంపుతాను రా.
నువ్వు జైల్లో ఉంటావు కదా, ఎలా చంపుతావు?
నేను జైల్లో ఉన్నా సరే, బెయిల్ మీద ఉన్నా సరే, నా వాళ్ళ చేత గాని నీ వాళ్ళ చేత గాని, ఇంట బయట, రైల్లో గాని, రిక్షాలో గాని, బస్సులో గాని, కారులో గాని, ముద్ద చేత గాని ముద్దు చేత గాని, ఎక్కడ పడితే అక్కడ నువ్వు ఊహించని చోట ఊహించని విధంగా హత్య చేయిస్తా. త్వరలో నీ ప్రాణాలు గాల్లో కలుస్తాయి.
ఏమండి, హల్వా తినండి, మీకోసం స్పెషల్ గా చేశాను.
నా వాళ్ళ చేత గాని నీ వాళ్ళ చేత గాని నిన్ను హత్య చేయిస్తాను.
ఏంటి, నా కోసం స్పెషల్ గా చేసావా? నేను నమ్మను. ముందా కుక్కకి పెట్టు.
ప్రేమతో నేను చేసింది కుక్క కోసమా?
ఎవరి కోసం చేసావో నాకు తెలుసు, ఆ జగ్గారావు గారికి తెలుసు, నీకు తెలియదు. ముందా కుక్కకు పెట్టు మర్యాదగా.
నేను పెట్టను.
నువ్వు పెట్టకపోతే నేనే పెడతా. తినవే, తిను. ఆ ఇప్పుడు పెట్టు, తింటాను.
ఇంకెక్కడుంది? ఉన్నది కాస్త కుక్కకు పెట్టారుగా, నన్ను తినండి.
చిచ్చి, వద్దంటే పెడతానంటావు, పెట్టమంటే లేదంటావు.
ఎందుకండి అంత కోపం? ఒక్క ముద్దు పెట్టానంటే గాల్లో కలిసిపోతుంది.
ముద్దు చేత గాని ముద్ద చేత గాని నిన్ను హత్య చేయిస్తాను.
ఏంటి గాల్లో కలిసిపోయేది నా ప్రాణాలా?
ఛీ, ఏమిటండి ఆ మాటలు?
వద్దు, ముద్దైనా సరే ముద్దైనా సరే ముందు కుక్కకి, ఆ తర్వాత నాకు.
ఇంత ప్రేమగా పెట్టాలనుకున్న ముద్దు ఆ కుక్కకు పెట్టమంటారా?
అవును,
ఇంకా సేపు ఆగితే ఆ కుక్కతోనే కాపురం చేయమంటారు.
అల్లుడు
రా రా, నీకోసమే చూస్తున్నాను రా.
నాకు ఇస్తానన్నావే, ఏవి?
ఆ ఇస్తాను రా, అటు తిరుగు. ఒంగో.
ఏ రిక్షా.
సార్, ఇది కొంచెం పట్టుకుంటారా?
ఏ దున్నపోతులా ఉన్నావు, మొయ్యలేవా? మా మావయ్య పెద్ద సోమేరు అనుకున్నాను, అంతకంటే సోమేరులా ఉన్నావు నువ్వు.
అర్జెంట్ సార్, అపవిత్రం అయిపోతుందని పట్టుకోమంటున్నాను.
ఆహా, తొందరగా వచ్చే బాబు.
టెంకాయ బాంబు చేత గాని వంకాయ బాంబు చేత గాని నిన్ను హత్య చేయిస్తాను.
ఓ
అయ్యో, ఇదేమిటి సార్, వినాయకుడి గుళ్ళో కొట్టాల్సిన కొబ్బరికాయని నడు రోడ్డు మీద కొట్టారేమిటి?
పొరపాటున చేజారిందండి. దేవుడు ఎక్కడైనా ఉన్నాడు కదా.
అదేమిటి సార్, కావాలని నేలకేసి కొట్టి చేజారిందంటారేమిటి?
పొరపాటు అయిపోయింది లేవయ్యా. ఇదిగో ఈ పది రూపాయలు ఉంచుకొని వినాయకుడికి ఒకటి, వాళ్ళ ఫాదర్ శివుడు ఒకటి కలిపి కొట్టు, వెళ్ళు.
అలాగే బాబు.
అలాగే బాబాయ్.
సార్ రండి సార్, ఈరోజు బస్సులు బంద్, ఎక్కండి.
సరే, కోర్టుకు పోని.
సార్, స్వర్గంలో నరకం సినిమా చూసారా?
చూడలేదు, చూపిస్తావా?
తమరు చూస్తానంటే చూపిస్తాను, పదండి.
ఏంటో ఎక్కడ ఆపావు?
బీడీలు తెచ్చుకుంటానండి.
వీడ జగ్గారావు గడు మనిషి అయి ఉంటాడు.
రైల్లో గాని రిక్షాలో గాని ఎక్కడ పడితే అక్కడ నిన్ను హత్య చేయిస్తాను.
అయ్యో అయ్యి బాబోయ్, రే సీటు తీరా, సీటు తీయరా, సీటు తీయరా, తీయి.
సార్ సార్ ఏమిటి సార్, ఎందుకు సార్? అయ్యో ఎందుకు సార్? అయ్యో సార్,
రే రే, ఇందులో ఏముందిరా? ఇందులో ఏముందిరా?
ఇడ్డలు సార్, ఇడ్డలు సార్.
కాదురా బాంబు, బాంబురా, బాంబు.
అయ్యో బాబు కాదు సార్, ఇడ్డలు సార్.
అరే బాంబు.
అయ్యో బాబోయ్, నా ఇడ్డలు లేకుండా చేశారు బాబోయ్.
బాబు, ఈ లక్ష ఉంచు, మిగతా యాభై వేలు రేపు రిజిస్ట్రేషన్ రోజు ఇస్తాను. జైరామ్జీకి.
అలాగే సార్, ఉంటాను సార్.
అచ్చా,
ఏమండి, ఇల్లు అమ్మొద్దండి.
అమ్ముతానే. నేను బతికి బాగుండాలంటే ఇల్లు అమ్మి తీరాలి, బుల్లెట్ ప్రూఫ్ కోట్ కొనాలి, దానికి లక్ష రూపాయలు కావాలి.
బుల్లెట్ ప్రూఫ్ కోట అంటే ఏమిటండి?
అంటే పెద్ద పెద్ద మంత్రులు వేసుకుంటారే అది, అది వేసుకుంటే ఏ గుండు నా గుండెల్లో దూరదు, నేను బతికిపోతాను.
ఏమండి, మీరు లేకుండా బ్రతకగలను కానీ ఇల్లు లేకుండా ఎలా బ్రతకనండి?
ఏంటి, నేను లేకుండా బతకగలవు గాని ఇల్లు లేకుండా బతకలేవు అన్నమాట. అంటే నాకంటే నీకు ఇల్లే ముఖ్యం అన్నమాట. నువ్వు నిజంగా జగ్గారావు మనిషివేనే, జగ్గారావు మనిషివేనే, జగ్గారావు మనిషివేనే, జగ్గారావు మనిషివేనే. పిలువు వాడిని కూడా, వాడి సంగతి కూడా తేల్చేస్తాను. అమ్మో, వెంటనే బుల్లెట్ ప్రూఫ్ కొట్టుకోనాలి.
కొంచెం ముట్టించు.
ముక్కలు తాగేవాడికి ముట్టించేవాడు ఒకడా?
నువ్వా? అయ్యో అల్లుడా, ఎందుకు చంపడానికా?
మీ అల్లుడు ఎక్కడా?
పాపం అతను ఏం చేయొద్దు, కావాలంటే నొప్పెట్టడం చోట నాలుగు దెబ్బలు కొట్టేసి వదిలే.
కొట్టడానికి కాదయ్యా, మీ అల్లుడు చేసిన సాయానికి డబ్బులు ఇవ్వడానికి. అవునయ్యా, ఆ రోజు మీరు మీ అల్లుడు తప్పుడు సాక్ష్యం చెప్పి నన్ను జైలుకు పంపకపోతే నేను ఈ పాటికి చచ్చుండేవాణ్ణి.
అదేంటండి?
ఆ రోజు నా విరోధులు నా ఇంటి మీద బాంబేశారు. నేను ఇంట్లో ఉంటే చచ్చిపోయిండేవాణ్ణి. జైల్లో ఉండబట్టి బతికిపోయాను. అసలు నేరస్తులు పోలీసులకు దొరికిపోయారు. నన్ను నిర్దోషినని వదిలిపెట్టారు.
అందుకే మీ అల్లుడికి డబ్బు ఇవ్వడానికి చేతిలో డబ్బు పెట్టుకుని తిరుగుతున్నాను.
అల్లుడు నువ్వెక్కడున్నావయ్యా?
సార్ ఫైవ్ రూపీస్ హెల్ప్ చేయండి సార్. సార్ ఫైవ్ రూపీస్ ధర్మం చేయండి సార్. సార్ ఫైవ్ రూపీస్ ఉంటే ఇవ్వండి సార్.
అడుక్కునేవాడికి బుల్లెట్ ప్రూఫ్ ఒకటి.
సార్ ఫైవ్ రూపీస్ ఉంటే ఇవ్వండి సార్. సార్ ఓ ఫైవ్ రూపీస్ ఉంటే ఇవ్వండి sir. I'm not a beggar by profession sir, I'm a beggar by accident sir.
అడుగో మా అల్లుడు. అల్లుడు
రేయ్ రారా కాల్తరా. ఆనాడు కట్టబొమ్మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఈనాడు గురునాథంరా. రేయ్ దమ్ముంటే కాల్తరా. <laughs> మామూలు గురునాథం అనుకున్నారా? లక్ష యాభై వేల రూపాయలకి ఇల్లమ్మి బుల్లెట్ ప్రూఫ్ కోట్టుకున్నాను రా. దీనికి కాలిస్తే తిరిగి నీకే తగులుతురా. దమ్ముంటే అక్కడుంటే కాల్చరా.
కాల్చను, నేనే వస్తాను,
దగ్గరకు వచ్చి మొహం మీద కొడతాడేమో. అయ్య బాబోయ్,
నేనే వస్తాను, ఆగు.
Very good idea.
అవును, నేను జైలుకి వెళ్ళేటప్పుడు ఈ విగ్రహం ఇక్కడ లేదు కదా, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది?
విగ్రహాలదే ఉన్నాయా? ఇప్పుడు ప్రతి పనికి మాలోడికి ఏ విగ్రహం పెడుతున్నారు. నేను పనికి మాలోడన్నది విగ్రహాన్ని, నిన్ను కాదు. నన్ను ఎందుకు కొట్టావు?
అయ్యో నేను కొట్టలేదయ్యా. అదేంటి నేను కొట్టలేదని చెప్తుంటే నువ్వు కొడతావేంటి? అవును, ఇందాక ఆ పేపర్ ఆ చేతిలో ఉంది, ఈ చేతికి ఎలా వచ్చింది?
ఆ చెయ్యి నొప్పి పుట్టి మార్చుకుని ఉంటుంది. అల్లుడు ఎక్కడా?
ఆహా అవునా.
అల్లుడు అల్లుడు,
అరే విగ్రహం మారిపోతుంది.
విగ్రహం కాదు మా అల్లుడు. ఏయ్ ఆగు ఆగు
ఇదో ఆగు బాబు,
నేను ఆగను నేను దొరకను, నేను ఆగను బాబాయ్, నేను ఆగను, అయ్యో నేను ఆగను, నేను
ఆగు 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 ఆగు.
పట్టుకున్నాను పట్టుకున్నాను, పారిపోవాలనుకున్నావా? చూడు బాబు, నిన్ను చంపడానికి రాలేదయ్యా, నీకు లక్ష రూపాయలు ఇవ్వాలని వచ్చాను. ఇదిగో ఇదిగో లక్ష రూపాయలు.
అమ్మో ఇందులో బాంబు ఉంది.
అల్లుడు, ఇది బాంబు కాదు, నిజంగా లక్ష రూపాయలు. మన సాక్ష్యంతో ఇతన్ని జైలుకు పంపకపోతే చచ్చిపోయి ఉండేవాడు. నిజం తెలిసి వదిలేశారు.
ఈ బుల్లెట్ ప్రూఫ్ కోట్ ఉండాల్సింది నాలాంటి వాడి దగ్గర కాదు, నీలాంటి వాడి దగ్గర. మా మావేడి?
నీ సుఖమే నే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా. నీ సుఖమే నే కోరుకున్నా అందుకే.
హలో హలో, అవునండి వసంత గారిల్లే.
వసంత గారి లేనండి బాబు. ఆ వసంత గారి పెళ్లి చూపులే. ఆ ఇప్పుడు బయలుదేరి వస్తారా? హలో, అపాయింట్మెంట్ తీసుకోకుండా రావడానికి కుదరదా బాబు? ఆ పెట్టేయండి, పెట్టేయమయ్యా, పెట్టే పెట్టే. హలో, వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఆ అవును, వసంత గారు లేనండి. ఆ వయసు ఎంత అన్నారు? ఇరవై ఐదు సంవత్సరాలు ఆరు నెలల. ఇరవై ఐదు సంవత్సరాలు దాటి ఒక్క రోజైనా కుదరదండి, కుదరదు బాబు, బదిలాడదు. పెట్టేయండి పెట్టేయండి బాబు. హలో వస్తున్నానండి. హలో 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 హలో, అవును వసంత గారు లేనండి, వసంత గారిలే. హైట్ ఎంత అన్నారు? ఫైవ్ ఫోరా? బాగా పొట్టుకిత్తన్నమాట. ఆ ఏంటి బాబు, కింద షూ వేసి పైన హెయిర్ తో కవర్ చేస్తారా? కవర్ చేసి ఇంట్లో పడుకో బాబు, కడుపు మండిపోతుంది. పెట్టే పెట్టండి. ఎక్కడ తెచ్చారా బాబు? Hello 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 hello,
Gurunatha గారు, గురునాథ గారు, బా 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 బరువు తెచ్చాడు సార్.
చెప్పండి చెప్పండి సార్. ఆ బా బా ఏంటయ్యా? ఓ నువ్వా? అయ్యో అయ్యో అయ్యో, ఏంటయ్యా ఏంటి బాలేదు గిలేదు ఏంటా ఇదంతా?
సార్, ఈ మామూలు ఉత్తరాలు సార్, ఇవి రిజిస్టర్ ఉత్తరాలు సార్, ఇవి మాత్రం స్పీడ్ పోస్ట్ ఉత్తరాలు సార్.
ఏంటయ్యా, మా దేవన బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అనుకున్నావా? ఎందుకు తెచ్చావు ఇక్కడికి?
ఇది మా పోస్ట్ ఆఫీస్ టపా కాదు సార్, మీ ఇంటి టపానే. ఇవి కేవలం ఉదయం ఉత్తరాలు మాత్రమే సార్, సాయంత్రం ఉత్తరాలు రాత్రికి తెస్తాను సార్. అబ్బా
నిన్ననుకోని ప్రయోజనం ఉందయ్యా. మా నాన్న పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం వేయిస్తానంటే వద్దు మొర్రో అని మొత్తుకున్నా. కాశీ వెళ్ళినా శనీశ్వరం తప్పలేదని వెళ్ళళ్ళు.
సార్ వస్తాను సార్, వస్తాను సార్.
వెళ్ళవయ్యా వెళ్ళవయ్యా బాబు.
సార్
ఏంటా బాబు, వెళ్ళవయ్యా.
సార్ ఇది మాత్రం కాస్త స్పెషల్గా చూడాలి సార్.
ఏంటిది?
ఇది నా application sir. I'm also below twenty five sir. Cap కూడా పెట్టాను sir. Shoe is also there sir.
వెళ్ళు వెళ్ళు. నిన్ను అనుకున్న ప్రయోజనం లేదురా, నా టైం బ్యాడు. చూసావు బాబు ఎన్ని ఉత్తరాలు వచ్చినాయో? వీటన్నిటికీ సమాధానాలు రాసేసరికి నా చేయి పడిపోద్ది. My hand out. వస్తున్నా. హలో, అవునండి వసంత గారిలే. నా పెళ్ళానికి కాదయ్యా పెళ్లి చూపులు, డాక్టర్ వేణు గారు విడాకులు ఇస్తున్న పెళ్ళానికి పెళ్లి చూపులు. అరే రే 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 రే, పెళ్ళైన వాడిని మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఎంతమంది ఎగబడుతున్నారయ్యా. ఆఖరికి ఆ పోస్ట్ మ్యాన్ కూడా అనమాట. అవునా, నువ్వు ఉత్తరం రాసావు కదా, పరిశీలిస్తాం పరిశీలిస్తావా బాబు? అర్థం లేకుండా అర్థం లేకుండా పెట్టాయి పెట్టాయి ఫోను పెట్టాయి బాబు పెట్టాయి. ఏంటి బాబు గంట కొడుతున్నావు? నోటితో పిలిచావచ్చుగా. ఓరి నీ బద్దకం తగలడా, కుక్క కాలు లాగుతున్నా కాలుతో తనొచ్చుగా, నోటితో చీచి అనొచ్చుగా.
పైగా గంట కొట్టి పిలవాలా? ఏ ముహూర్తాన్ని నీ కూతురు మెడలో తాళి పట్టుకట్టానో కానీ ముప్పావలా కట్నం ఇచ్చి ముప్పుట్ల మెక్కి చేస్తున్నావు కదరా. ఆ భగవంతుడు ఏంట్రా? చిట్టి చిట్టి ఎక్కడ వచ్చావే?
ఏమిటండి?
ఏముంది, ఓ ప్యాంటు షర్టు నా మొహాన్ని కొట్టి ఇంత పిండాకుడు పెట్టి మెడ పట్టుకుని గంట ఎవరికో కోర్టులో పడి తెస్తా.
అబ్బా ఏమిటండి, వారం రోజుల నుంచి ఒకటే కోర్టు పిచ్చి, ఒక ముద్దు లేదు ముచ్చడం లేదు.
ఆ ముద్దు ముచ్చుగా పెట్టుకుని కూర్చుంటే ఎట్లా కుదిరితే నీకు మీ నాన్నకి ఫుడ్ ఎట్లా వస్తుంది? నేను అర్జెంట్ గా సాక్ష్యం చెప్పాలని ఒకటి చూడాలి.
పని పాట లేకుండా మా నాన్న ఉన్నాడు కదండి.
అరే నీకు బ్రెయిన్ ఉందే, బ్రహ్మాండమైన ఐడియా చెప్పావు. అరే కాల్ తీసి పక్కన పెట్టరా, కోర్టులో సాక్ష్యం చెప్పాలరా.
ఏమిస్తావు?
మూడు వేలు ఇస్తాను.
చెప్తా. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి?
ఏం లేదురా, వెరీ సింపుల్. రేపు నిన్ను కోర్టుకు తీసుకెళ్తా, బోల్లో నిలబెట్టిన తర్వాత నీ చేత ప్రమాణం చేసిన తర్వాత లాయర్ గారు కొన్ని ప్రశ్నలు వేస్తారు.
అదే మీ మావయ్య గారు హరికృష్ణ గారు కదండి.
హరికృష్ణ గారు కాదే, ఆయన అసిస్టెంట్ చిన్ని కృష్ణ గారు. ఆయన కొన్ని ప్రశ్నలు అడుగుతారు.
ఏమని?
హత్య జరిగేటప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా అని అడుగుతాడు. ఎస్ అను. ఇతనే హత్య చేశాడా అని అడుగుతాడు. నో అను. ఇతన్ని విడుదల చేయొచ్చా అని అడుగుతాడు. ఆల్ రైట్ అను.
Yes, no, all right.
Yes.
అదేంట్రా డ్రైవర్ తలుపులు తీయకుండా వెళ్ళిపోయేటేంట్రా?
I talk English, I open wait. అమ్మో,
అదేంట్రా తలుపులు తెరమంటే కిటికీలు తెరిచావేంటి?
ఆ ఎక్కడానికి తలుపులు దిగడానికి కిటికీలు. ఇదేంటి ఫారెన్ కారు?
అయితే ముందు నువ్వే దిగు.
ఎస్.
అదేంట్రా అలా దిగుతున్నావు?
ఆ అడ్డు ఉంది కదా, అందుకే అడ్డు ముందట్టి దిగుతున్నాను. అయ్యో నా అడ్డు, నా అడ్డు, నా అడ్డు. నాకు తెలుసు ఇది ఫారెన్ కారు కాదు, మన ఇండియాదే. I talk English.
Is it?
మాది కృష్ణాపురం.
Are you married?
I Danayya.
Married అంటే దానయ్య అంటాడేంటి? How many children?
చెట్లు అవి కారులో పట్టవాళ్ళని అరటికాయలు గుమ్మడికాయలు పట్టుకొచ్చామండి.
అయ్యి బాబోయ్, how many children అంటే చెట్లు కాయలు అంటాడంటే. రండి బాబు రండి. ఓరి నాయనో,
అతగాడికి ఇంగ్లీష్ అంతగా రాదు. I talk English. ఉండ ఫాలోయింగ్ మీ.
ఇదేంట్రా నడిచే దారిలో వేసేసారు నలుగురు తొక్కరా?
తొక్కకూడదు, అక్కడ తొక్కితే డేంజర్ అని చెప్పడానికే ఎర్రగొడ్డేసినారు.
మరి అట్టగరా బాబు లోపలికి వెళ్తాం.
I talk English, ఇవన్నీ నాకు తెలుసు. తొక్కకుండా మోకాళ్ళతో నడిచిపోవాలా.
ఆ రేయ్, మోకాల మీద నడవపోతే మనల్ని పల్లెటూరు అనుకుంటారా బాబు.
మరి పదండి.
ఏంటయా మామూలుగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు కదా, ఇలా బల్లుల్లో పాక్కుంటూ వెళ్తారండి?
వెళ్ళొచ్చు వెళ్ళొచ్చండి, కానీ మా ఊడు సిల్లర పడేసుకున్నాడండి, ఎతుకుతున్నామండి.
ఓరే మీ దుంపలు దగ్గర చిల్లర కోసం ఎత్తుకోవడం ఏంటయా? వెళ్ళండి వెళ్ళండి. డిగ్నిటీ లేదు ఏం లేదు.
ఏమా వసంత, భోంచేసావా?
లేదత్తయ్య, ఆయన ఇంకా రాలేదు.
హాస్పిటల్లో పని ఎక్కువగా ఉంటే వాడింటికి రాడమ్మా, నువ్వే క్యారేజ్ పంపాలి. ఎంత ఆలస్యమైనా వాడింటి భోజనమే చేస్తాడు. ఏం గురునాథం, కోడలు కొత్త కదా, నువ్వు ఆ విషయం చెప్పలేదా?